హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Akhila's world. ఎలా ఉన్నారండి? Thanks watching my videos. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా అమ్మగారు డ్యూటీకి వెళ్ళిపోయారండి. డైలీ నేనే ఉతుకుతాను బట్టలు, అంట్లు. బుట్టలో బట్టలన్నీ కింద వేసేసానండి. పక్కకి వెళ్ళి సరుపు డబ్బా తెచ్చుకోవటానికి వెళ్ళాను. పక్కన మా పిల్లలంటే మా పిల్లి పిల్లలండి, గోల చేస్తున్నాయి. ఈరోజు ఉదయాన్నే అన్నం పెడతాం కదా, కొంచెం లేట్గా వచ్చాయన్నమాట. ఈరోజు కిందకి అన్నం పెట్టలేదు, వచ్చే బట్టలు ఉతకడానికి కూర్చున్నాను అనమాట. అందుకని చెప్పేసి గోల చేస్తున్నాయి అన్నం పెట్టమని. సరుపంతా నీళ్ళలో కలుపుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు బట్టలన్నీ మడతేసి ఆ నీళ్ళలో పెట్టేసుకుంటున్నాను. నేను బట్టలు ఉతికి పిండేసిన తర్వాత నాకు హెల్ప్ చేయడానికి మా నాన్న వస్తే మా నాన్న ఆరేస్తారు, లేకపోతే మా అమ్మ వచ్చి డ్యూటీ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ ఆరేసుకుంటారండి. మా అమ్మ నాన్న ఇద్దరూ లేకపోతే నేనే ఆరేస్తానండి. బట్టలు నానబెట్టడం అయిపోయిందండి.
అంట్లు కడగడం అయిపోయిన తర్వాత బట్టలు ఉతుకుతానండి. అంట్లు కడగడం అయిపోయింది, ఇప్పుడు బట్టలు ఉతుకుతున్నానండి. బట్టలు ఉతకడం కూడా నేను హాస్టల్లోనే నేర్చుకున్నానండి. బట్టలు ఉతికే వాళ్ళు రాకుండా సెలవు పెట్టినప్పుడు మేమే ఉతుక్కునే వాళ్ళం అన్నమాట. సండే సాక్స్లు అవన్నీ ఉతుక్కుంటాం అలవాటు, అదేవిధంగా బట్టలు కూడా ఉతుక్కునే వాళ్ళం అండి. సబ్బు పెట్టిన తర్వాత నేను ఎందుకంటే బట్టలు అలా పిండుతున్నానంటే వాటర్ వస్తాయి కదండి, అవి పక్కన ఇటు పక్క పైన అలా మనుషుల మీద అట్లా పడుతూ ఉంటాయి అని చెప్పి అవంతా శుభ్రంగా పిండేసి ఆ తర్వాత ఉతుకుతానండి. ఒక చేతికి సరిగ్గా పట్టు దొరకదండి, ఎందుకంటే గట్టిగా పట్టుకోలేను. కొంచెం అయితే పట్టుకోగలను, కొంచెం మరీ డీప్గా పట్టుకోవాలంటే పట్టుకోలేను, అది ఊడిపోతుంది అనమాట, సరిగ్గా పట్టుకోలేను.
బట్టలు ఉతకడం అయితే అయిపోయింది, ఇప్పుడు పిండుతున్నానండి. మా అమ్మ కానీ మా నాన్న కానీ ముందే బకెట్లకి టబ్కి వాటికి అన్నిటికి నీళ్ళు కొట్టేసి పక్కన పెట్టేస్తారండి. ఇంకా మన పని మనం చేసుకోవటమే. నేను పూర్తిగా పిండలేనండి, నాకు సాధ్యమైనంత వరకు పిండేసి ఆ పక్కన బకెట్ మీద వేస్తానండి. ఆ నీళ్ళు అవన్నీ అలాగే కారిపోతూ ఉంటాయి. శుభ్రంగా అయిపోయిన తర్వాత మా అమ్మ కానీ మా నాన్న కానీ ఆ బట్టలను మళ్ళీ ఇంకోసారి పిండేసి శుభ్రంగా ఆ తర్వాత ఆరేస్తారు.
నేను బట్టలన్నీ పిండడం అయిపోయే లాస్ట్ సమయానికి మా నాన్న వచ్చారండి బజార్కి వెళ్ళి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఉంటే తరా.